ముందుగా NTR ఫ్యాన్స్ అందరికీ ఒక అప్డేట్ అండి. రీసెంట్గా NTR గారు నటిస్తున్న డ్రాగన్ సినిమా నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో వస్తున్న ఈ డ్రాగన్ సినిమాలో డైరెక్టరు 4 సర్ప్రైజింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్యాన్స్ కోసం మాస్ ఎలిమెంట్స్ అయితే ఈ సినిమాలో పక్కా కనబడుతున్నాయి. ఈ సినిమా కోసం NTR గారు 16 కేజీలు తగ్గడం జరిగింది. లుక్ కూడా కొంచెం డిఫరెంట్గా మారిపోవడం జరిగింది, అయినా కానీ సెట్ అయిపోయింది. ఈ సినిమాలో NTR గారు 6 ప్యాక్ బాడీతో కనిపించబోతున్నారు. అలాగే ఈ సినిమాలో సర్ప్రైజింగ్ ఏంటంటే NTR గారు షర్టు లేకుండా ఫైట్ చేయడం జరుగుతుందంట. అలాగే ఈ సినిమాలో పోర్టు యాక్షన్ సీన్ అనేది క్లైమాక్స్ లో అదిరిపోతుందంట. అలాగే ఈ సినిమాలో 6 ప్యాక్ బాడీతో ఫ్యాన్స్ కోసం ట్రీట్ ఇవ్వడానికి మాస్ ఎలిమెంట్స్ కూడా ఇందులో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రశాంత్ నీల్ ఈ సినిమాని ఫ్యాన్స్ కోసం గట్టిగానే ప్లాన్ చేస్తున్నాడు. ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో వస్తున్న సినిమా రెండు పార్టులుగా ఉండబోతున్నాయి. ఈ సినిమా కూడా డ్రాగన్ సినిమా కూడా సెకండ్ పార్ట్ కూడా ఉండబోతుంది. కానీ ఫస్ట్ పార్ట్కే ఈ సినిమా కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నారు. కానీ సెకండ్ పార్ట్ కూడా ఈ సినిమా కొంచెం లీడ్ మాత్రం వదలడం జరుగుతుంది. ఈ సినిమా కనుక సక్సెస్ అయితే సెకండ్ పార్ట్ మాత్రం ఖచ్చితంగా ఉండబోతుందని ముందే హింట్ ఇవ్వడం జరిగింది. కానీ ఫ్యాన్స్ కోసం, NTR ఫ్యాన్స్ కోసం NTR ని కొత్త లుక్ లో కనిపించడానికి డైరెక్టర్ చాలా సన్నాహాలు అయితే రెడీ చేశారు. ఈ సినిమా NTR ఫ్యాన్స్ కోసం కాకుండా మాస్ ఎలివేషన్ ఎవరైతే ఇష్టపడతారో ఆ సినిమాకి ఏమాత్రం తీసుకోకుండా ఇందులో మాస్ యాక్షన్ సీన్స్ అనేది పక్కా పెట్టడం జరిగింది. 4 సర్ప్రైజింగ్ ఏర్పాటు మాత్రం మిమ్మల్ని థ్రిల్కు గురి చేస్తాయి. NTR గారు న్యూ లుక్ లో ఒక సిగరెట్ వెలిగించి ఫైట్ చేసే సీన్ మాత్రం అదిరిపోతుందంట. ఆ సీన్ కోసం ప్రేక్షకులు ఎంతగా ఎదురు చూస్తారో మీకే తెలుస్తుంది తర్వాత సినిమా రిలీజ్ అయిన తర్వాత. కానీ NTR గారు ఫ్యాన్స్ కోసం ప్రశాంత్ నీల్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ గట్టిగానే ట్రీట్ ఇవ్వడానికి ప్లాన్ చేయడం జరిగింది. నాకైతే ఈ సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ మాత్రం చాలా ఎక్సైటింగ్ గా ఉంది. ఎందుకంటే NTR గారు న్యూ లుక్ అదిరిపోయింది. 6 ప్యాక్ బాడీతో సినిమాలో కనిపించబోతున్నారు. చాలా సినిమాల్లో 6 ప్యాక్ బాడీతో కనిపించారు, కానీ ఈ సినిమా లుక్ లో మాత్రం వేరే లెవెల్ ఉంది. NTR గారు 16 కేజీలు తగ్గి 6 ప్యాక్ బాడీతో విలన్స్ ని అంతం చేయడానికి సిగరెట్ వెలిగించి చేసే ఫైట్ హైలైట్ గా ఉంటుంది. అలాగే పోర్ట్ యాక్షన్ సీన్ మాత్రం కూడా హైలైట్ గా ఉంటుంది. మీరేమంటారు NTR ఫ్యాన్స్? ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే please support my channel, subscribe చేయండి. NTR సినిమా కోసం, డ్రాగన్ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారా? సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ మూవీ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్.